భార్య పూజా ఫలం భర్తకు లభిస్తుందా అంటే తప్పకుండా లభిస్తుంది. నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్టే ఇంటికి భార్యాభర్తలు ఇద్దరూ సమభాగస్వామ్యంతో నిర్వహించేదే ఆదర్శవంతమైన గృహం. భార్య చేసే వంట కూడా ఓ రకమైన పూజే అంటుంది ధర్మశాస్త్రం. భర్త దేవతారాధన చేస్తే భార్య అందుకు కావాల్సిన సంభారాలను, నైవేద్యాలను సమకూర్చుతుంది. అది పూజల్లో భాగమే అవుతుంది. భార్య చేసే పూజల్లో వ్రతాలు, తులసి ఆరాధన, నోములు అధికం. తులసీదేవి పూజలతో జలంధరుడు, మండోదరి పూజలతో రావణుడు పుణ్యబలాన్ని పెంచుకున్న కథలు మనకు తెలిసినవే. ఇల్లాలు నిర్వహించే పూజలతో ఇంటిల్లిపాదికి రక్షణ ఉంటుంది. సావిత్రి పూజాఫలం సత్యవంతుడిని బతికించింది. చారుమతి నిర్వహించిన వరలక్ష్మి వ్రతం ఇంటిల్లిపాదికి ఆనందం కలిగించిన విషయము తెలిసిందే.